డే టు డే హ్యాపెనింగ్స్ ఎన్నున్నా కొన్ని విషయాలు విన్నప్పుడు చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. Devara fifty days, Kubera first glimpse release ఇలాంటివన్నీ మూవీ లవర్స్ లో జోష్ పెంచుతున్నాయి. అంతగా హల్చల్ చేస్తున్న ఈ వార్తల గురించి మనం కూడా మాట్లాడుకుందాం పదండి.
సముద్రాన్ని ఎరుపెక్కించిన సినిమా దేవర. బాక్సాఫీస్ దగ్గర ఐదు వందల కోట్లకు పైగా కలెక్షన్లు తెచ్చుకొని దుమ్మురేపిన మూవీ కూడా ఇదే. పూర్తి యాక్షన్ డ్రామాగా మెప్పించింది. దేవర ఫిఫ్టీ డేస్ సెలబ్రేషన్స్ జరుపుకుంది. యాభై రెండు సెంటర్లలో దేవరా మూవీ ఈ క్రెడిట్ ని సొంతం చేసుకుంది. తారక్ దేవరా మాత్రమే కాదు, అక్కినేని నాగార్జున, ధనుష్ నటించిన కుబేరా కూడా ట్రెండింగ్లో ఉంది. శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన ఈ సినిమాలో రష్మిక కీలక పాత్రలో నటిస్తున్నారు. మనీ చుట్టూ తిరిగే కథ అని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయింది. First look posters, character introduction వీడియోలతో జనాలకు రీచ్ అయింది కుబేరా. ఇప్పుడు వాటన్నిటిని మించిన ఇంటెన్స్ విజువల్స్ తో మెప్పిస్తోంది first glimpse. Super star Mahesh చేతుల మీదుగా విడుదలైంది క్లిప్.